ఎవరి యుద్ధంలో ఎవరు గెలిచావన్నది ముఖ్యం కాదు. నీ భార్య బతికుండాలంటే నువ్వు లొంగిపో, నువ్వు చావాలి. ఏమంటావు?
శివాని నీకు దక్కాలంటే నువ్వు సీమ నదులు వెళ్ళిపోవాలి.
ఒక్క నిమిషం కూడా టైం చెప్పండి. రే నాగేంద్ర, వీళ్ళు మాటలతో లొంగరు, దాన్ని కడుపు చీలేయని.
నాయనా
కొడకా,
రాయ్, నా కళ్ళెదుటే నా బిడ్డ నరికేసిన మిమ్మల్ని కత్తికోకండగా చీలేస్తా. జయసింహ, ఆనాడు పవిత్రమైన ఈ ఆలయంలో రక్తపాతం సృష్టించిన ఈ భూపతి గారిని గుండెలు చీల్చాయి. ఆ పరమశివుడికి రక్తబలి.
రే భూపతి, నిన్ను చంపడానికే ఫ్యాక్షనిస్ట్ గా మారిన నేను ఎవరినో ఇప్పుడు చెప్తాను విను. నేను విజయేంద్ర కొడుకుని.
జయసింహ, నువ్వు విజయేంద్ర కొడుకువా? నేనెవరినో తెలుసా? నీ మేనత్త దుర్గ భర్తని. దుర్గమాంగళ్యం కాపాడటానికి నీ కన్నవాళ్ళు ప్రాణాలనే పణంగా పెట్టారు. శివతేజ, గెలుపు సాధించావు, కానీ నీ గమ్యం ఇంకా ఉంది. అసలు ఫ్యాక్షనిస్ట్ అనేవాడే ఈ సీమలో లేకుండా చేసేదాకా నీ పోరాటం ఆగకూడదు. కన్న తండ్రి ఎదురుగా ఉన్న నాన్న అని పిలవలేకపోతున్నాను. నీకు ఇచ్చిన మాట కోసం మనసును చంపుకున్నాను నాన్న, నన్ను క్షమించు నాన్న. నువ్వే నన్ను క్షమించు బాబు.
నా నా ఆశయ సాధన కోసం నిన్ను మరమనిషిని చేశాను. నిన్ను కో నువ్వు కోరుకున్న దాన్ని దూరం చేసి నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించాను.
నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించాను.
కాదు, విజయం సాధించడానికి విజయం విజయం సాధించడానికి ఎంత సాధన చేయాలో నేర్పి నన్ను వీరునిగా చేశారు.
మీ భర్తలు సాహసవీరులే కాదు,
మీ భర్తలు సాహసవీరులే కాదమ్మా, ఈ సీమలో ముఠా కక్షల్ని అంతం చేయటానికి సింహగర్జనం చేస్తున్న సీమ సింహాలు.
జయసింహ, చట్టానికి ఎవరు అతీతులు కారు. కలెక్టర్గా నిన్ను చంపడానికి నిన్ను చంపడానికి చట్టానికి అప్పగించడానికి తప్పలేదు. కానీ నీ నిజాయితీ నిన్ను తప్పకుండా రక్షిస్తుంది. భవానీ, నన్ను క్షమించు.
ఈ జయసింహ ఎక్కడున్నా సింహమే. ధైర్యంగా ఉండాలి. ఆ పరమశివుని కరుణా కటాక్షాలతో త్వరలోనే తిరిగి వస్తాను.
సునీల్ రాజ్ మరియు చంద్రబాబు వివాహం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సీమ సింహాలు దర్శకత్వం N Prasad. I really appreciate this talent. Co director Vemuri Mohan Babu. నీడలు నిజాలు. Veerendra, N Sudarshan, Vijayendra, M Ramesh, Jayasimha, Vemuri Rajesh. I really appreciate his talent. Lucky. Shivateja, V Anand Kumar. I really appreciate his performance. Thank you, sir. Nagendra, N Ravi, Bhupathi sorry Bhupathi Reddy, V Suresh Babu, the main villain of this play. Excellent expression. Nagendra, Ravi, Kali, K Prasad, Bhujangam Malleswararao, Koti Ajay Kumar, Ramasastri, the best comedian of this play, the best comedian. ఈ ప్లేలోకెల్లా అత్యంతంగా ఆకర్షించబడ్డది, నిజంగా జీవించినటువంటి వ్యక్తి ఈ పాత్రధారిని రియల్ అప్రిషియేట్ కెమెరా చాలా నచ్చినాడు. అలాగే దాసు వందనం చాలా బాగా చేశాడు మా శిష్యుడు. అలాగే బోసు సిహెచ్ వినోద్ ఫ్యామిలీ మాత్రం చాలా బాగుంది. దుర్గా భవాని కుమారి శ్వేత రమణమయ్య, దుర్గా భవాని రమయ్య యశోద, ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి మాకు బాగా తెలిసిన విషయం, చాలా కోఆపరేట్ చేసి చాలా బాగా చేసింది. అలాగే లక్ష్మి లక్ష్మీ శివాని కుమారి ప్రేమ, ఈమె కూడా చాలా మా డైరెక్షన్లో చాలా నాటకాలు అడిగింది. చిన్నపిల్లలు కూడా చాలా ఎక్స్ప్రెషన్ చేసి చాలా కోఆపరేటివ్ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకుంది. అలాగే షకీరా మొబైల్ ఖాన్, పేరు మొబైల్ కాదు కానీ పెట్టుకున్న పేరు.
రావాలా రావాలా.
రావాలి. చిన్నపిల్లలప్పుడు కూడా డాన్స్ ఎక్స్ప్రెషన్స్ తో మిమ్మల్ని గుర్రం తొలగించింది. I real appreciate Bhaskar. Next organiser Vemuri Bhaskar. Setting Shri Lakshmi Koti Bhari cine setting. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సెట్టింగ్ లో మీ పాటలు పాడినటువంటి మా మిత్రుడు మిస్టర్ గౌస్ ఆ ట్రూప్ మొత్తం కూడా చాలా బాగా చేసి ఈ నాటకాన్ని విజయవంతం చేయడానికి సహకరించారు. అలాగే orchestra Bhaskar party. Thank you one everybody for such for ఇప్పుడు
హలో, మా ఈ నాటకాన్ని ఎంత ఘనంగా విజయవంతం చేసిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఎంతో ఓర్పుగా మా ఈ యువకులను ఈరోజు ముందుండి నడిపించిన భూపతి మాస్టర్కి, వేమూరి రాజశేఖర్ గారికి వందనాలు తెలియజేస్తూ, ఆర్థికంగా ఎంతో మంది మాకు సహాయం చేశారు, పేర్లు చెప్పడం కాదు, వారందరికీ మేము ఎంతో వందనాలు తెలియజేస్తూ
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, చాహే తవ జయ గాథ గణ గణ మంగళ గాయక జయ హో భారత భాగ్య విధాత. జయ హో జయ హో జయ హో జయ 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 హో జయ హో.